మీడియా మిత్రులకు నమస్కారము. నా పేరు why Srilatha, మాది అల్లంపూరు. గత నెలలో జోగులాంబ అమ్మవారి ఆలయంలో కూరగాయల టెండర్ వేసినాము. జోగులాంబ అమ్మవారి దయ వల్ల కూరగాయల టెండర్ మాకే వచ్చింది. మేము 10,000 రూపాయలు అప్పు తెచ్చుకొని మేము కూరగాయల టెండర్ను పాట పాడినాము తక్కువ ధరకే. అమ్మవారి దయ వల్ల మాకే వచ్చింది ఆ టెండరు. మాకు వచ్చిన ఆ టెండర్ని మేడం గారు మీకు ఇవ్వము, ఎస్సీ మాదిగ వాళ్ళు మీరు అమ్మవారి ఆలయంలో కూరగాయలు వేయకూడదు మీరు అని మాకు వేయవద్దు అని చెప్తున్నది మేడము. మేము అమ్మవారి సాక్షిగా ఎస్సీ మాదిగ వాళ్ళం. మేము అమ్మవారి సేవ చేసుకుంటూ ఈ కూరగాయలు జీవనోపాధి పొందుటకు మేము ఈ టెండర్ని వేసినాము. ఇంకా ఈ దేశంలో కుల మతాలన్నీ ఇంకా అమ్మవారి సాక్షిగా భేదము పెడుతున్నారు. కోరుకుంటున్నాను పై పెద్దలందరికీ, రేవంత్ రెడ్డి గారికి నమస్కారము, ఆ పై పెద్దలకి నమస్కారము. మాకు వచ్చిన టెండర్ని మాకు ఇప్పించాలని మనవి చేసుకుంటున్నాను.